మన ప్రపంచంలో మొత్తం 12 jyothirlingalu ఉన్నాయి కదా, అసలు అవి ఎలా ఏర్పడ్డాయి, జ్యోతిర్లింగాల యొక్క విశిష్టత ఏంటి, ఇవి ఇక్కడ ఉద్భవించడానికి గల కారణాలు, శివుడు అక్కడ జ్యోతిర్లింగంగా ఏర్పడడానికి గల పురాణ కథలు, ఇవన్నీ మనం ఇక్కడ తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు ప్రతి విషయం పైన క్లారిటీ వచ్చేస్తుంది. మన హిందూ ధర్మంలో శివుడు పరబ్రహ్మ స్వరూపుడు. ఆయన సద్గుణ నిర్గుణుడుగా విశ్వాన్ని సృష్టించి రక్షించి లయపరిచేవాడు. ఈ విశ్వానికి ఆది అంతం లేని ప్రకాశవంతమైన స్వరూపమే jyothirlingam. మొత్తం మన దేశంలో 12 jyothirlingalu ఉన్నాయి. ఇక్కడ శివుడు ఒక్కొక్క పేరుతో ఒక్కొక్క రూపాంతరం చెంది విశిష్టత పొందుతున్నాడు. ఆ విషయాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. జ్యోతిర్లింగాలన్నింటిలో కల్లా మొట్టమొదటి jyothirlingam గుజరాత్ రాష్ట్రంలోని ప్రభాస్ పట్టన్ వద్ద ఉంది. ఇది మొదటి జ్యోతిర్లింగంగా కూడా పరిగణించబడుతుంది. దీని వెనుక ఉన్న పురాణ కథ ఏంటంటే, ఒకప్పుడు చంద్రుడు దక్షుని 27 కుమార్తెలను వివాహం చేసుకున్నాడు. కానీ అతనికి రోహిణి అనే భార్య అంటేనే చాలా ఇష్టం. మిగిలిన భార్యలందరినీ నిర్లక్ష్యం చూపడం వల్ల దక్షుడు కోపంతో చంద్రుణ్ణి శపించాడు, నువ్వు కాంతిని కోల్పోయి క్షీణిస్తావు అని. అప్పుడు చంద్రుడు రోహిణితో కలిసి శివుడిని ఆరాధిస్తూ దీర్ఘకాలం తపస్సు చేసేవాడు. ఆయన భక్తిని చూసిన శివుడు ప్రత్యక్షమై ఒక వరాన్ని ఇచ్చాడు. అప్పుడు శివుడు చంద్రుడితో, నీకు ఇచ్చిన ఈ శాపాన్ని నేను పూర్తిగా తీర్చలేను, నిన్ను నేను నా జటాజూటంలో ధరించి ప్రతి పక్షంలా నువ్వు క్షీణించి మళ్లీ ప్రకాశవంతమవుతావు అనే వరాన్ని ప్రసాదించాడు. ఈ ప్రదేశం నా జ్యోతిర్లింగంగా కూడా ప్రసిద్ధి చెందుతుంది అని చెప్పాడు. అప్పటి నుంచి ఆ ప్రదేశం సోమనాథం అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. ఇక్కడ శివుడు సోమేశ్వరుడిగా లేదా సోమనాథుడిగా పూజించబడుతున్నాడు. సోమనాథ jyothirlingam దర్శనము ద్వారా చంద్రశాప విమోచనం, మనశ్శాంతి, శాంతి, ఐశ్వర్యం కూడా లభిస్తాయని నమ్మకం. ఇక రెండవది మల్లికార్జున jyothirlingam. ఈ ఆలయం శ్రీశైలం పర్వతం నల్లమల కొండల్లో కృష్ణానది తీరంలో ఉంది. దీనినే దక్షిణ కైలాసం అని కూడా అంటారు. jyothirlingam పురాణ కథ ఏంటంటే, శివపార్వతులకు ఇద్దరు కుమారులు, గణేశుడు మరియు కార్తికేయుడు. ఒకసారి ఇద్దరి మధ్య ముందుగా ఎవరి వివాహం జరుగుతుంది అనే విషయంపై వాదన జరిగింది. అప్పుడు శివపార్వతులిద్దరూ కలిసి ఇలా చెప్పారు, ముందుగా భూమిని ఎవరైతే చుట్టి వస్తారో వారికే వివాహం జరుగుతుంది అని. అప్పుడు కార్తికేయుడు మయూర వాహనమైన నెమలిపైన ఎక్కి ప్రపంచాన్ని చుట్టి రావడానికి బయలుదేరాడు. కానీ గణేశుడిని మాత్రం తన తల్లిదండ్రుల చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి మీరిద్దరే నాకు విశ్వం అని చెప్పాడు. దాంతో ఆయనే విజేతుడయ్యాడు. ఆ విషయం తెలిసిన కార్తికేయుడు కోపంతో కైలాసాన్ని వదిలి దక్షిణ దిశలోని క్రౌంచ పర్వతానికి వెళ్ళిపోయాడు. కుమారుని పట్ల శివపార్వతులిద్దరూ బాధతో ఆయనను కలవడానికి అదే పర్వతం మీదకు వచ్చారు. అక్కడే శివుడు మల్లికార్జునుడు, అంటే మల్లిక అంటే పార్వతీదేవి, అర్జున అంటే శివుని రూపంలో వెలిశారు. శ్రీశైలం jyothirlingam యొక్క విశిష్టత ఏంటంటే, ఈ jyothirlingam దర్శనం వలన కుటుంబ సౌభాగ్యం, సంతానం, శాంతి, భయ నివారణ లభిస్తాయి.
అలాగే ఇది భారతదేశంలో అత్యంత పవిత్రమైన శైవ క్షేత్రాలలో ఒకటి. ఇక మూడవది మహాకాళేశ్వర్ jyothirlingam. ఇది ఉజ్జయిని నగరంలోని శ్రీశ్రా నదీ తీరంలో ఉంది. అంతేకాకుండా ఈ ఆలయానికి కాల మృత్యుంజయ రూపమైన శివుని ఆలయం అని కూడా అంటారు. దీని పురాణ కథ ఏంటంటే, ఒకసారి ఉజ్జయినిలో చందస్ అనే భక్తుడు శివారాధనలో జీవించేవాడు. దాని సమీపంలోని రాజు రాక్షస స్వభావి.
అయితే
ఆ రాజు ఎప్పుడు కూడా నిరపరాధులను చంపుతూ భయాన్ని వ్యాపింపజేసేవాడు.
అయితే
చందన్ శివభక్తుడు కావడంతో అతన్ని కూడా చంపాలని రాజు ప్రయత్నించాడు. అప్పుడు శివుడు స్వయంగా లింగ రూపంలో ప్రత్యక్షమై మహాకాళేశ్వరుడిగా రాక్షసుడిని సంహరించాడు. అతని భక్తుడిని చూసిన శివుడు అక్కడే నిత్యం వాసం ఉంటానని వాగ్దానం చేశాడు. అప్పటి నుంచి అది మహాకాళేశ్వర జ్యోతిర్లింగంగా ప్రసిద్ధి చెందింది. ఈ jyothirlingam ప్రాముఖ్యత ఏంటంటే, ఈ jyothirlingam దర్శనంతో పాప విమోచనం, అకాల మరణ నివారణ కూడా జరుగుతుంది. అలాగే మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది అని నమ్ముతారు. అయితే మహాకాళేశ్వర ఆలయం భూగర్భంలో ఉండడం ప్రత్యేకత. భక్తులు రాత్రిపూట భస్మారతి చూడడానికి చాలా మందే వస్తారు.
నాలుగవ
jyothirlingam ఓంకారేశ్వర jyothirlingam.
ఈ jyothirlingam
నర్మదా నదిలో ఉన్న ఓంకార ద్వీపంలో ఈ jyothirlingam ఉంది. ఇది ఓం అనే ఆకారంలో ఉన్న ద్వీపం కావడం ఇది విశేషం. పురాణాల ప్రకారం విద్యాధర అనే ఒక రాజు తీవ్రమైన తపస్సు చేశాడు శివుడి కోసం. ఆ తపస్సు చూసిన శివుడు సంతోషించి ఒక వరాన్ని ఇచ్చాడు. నీవు నర్మదా నదీ తీరంలో రాజ్యాన్ని చేస్తావు. ఇలా ఉండగా అదే రాజ్యంలో దానవేంద్రుడు అనే ఒక రాక్షసరాజు భూలోకాన్ని హింసించసాగాడు. భక్తుల ప్రార్థనతో శివుడు ఓం నాద రూపంగా ప్రత్యక్షమై ఆ రాక్షసుడిని సంహరించాడు. అప్పుడు అక్కడే ఆయన ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగంగా వెలిశాడు. jyothirlingam ప్రాముఖ్యత ఏంటంటే, ఇక్కడ శివుడిని ప్రణవ స్వరూపుడిగా పూజిస్తారు. భక్తులు ఓం ధ్యానం చేస్తూ నర్మదా స్నానం చేస్తే పాప విముక్తులవుతారని నమ్మకం. ఐదవ jyothirlingam కేదార్నాథ్ jyothirlingam. హిమాలయ పర్వతాలలో గంగోత్రి నది సమీపంలో కేదార్నాథ్ పర్వతం వద్ద సముద్ర మట్టానికి 11,750 అడుగుల ఎత్తులో కేదార్నాథ్ ఆలయం ఉంది. ఇది ఉత్తర భారతదేశంలో అత్యంత పవిత్రమైన శివక్షేత్రం. మహాభారత యుద్ధం తరువాత పాండవులు అణుకువతో భూమిపై పాప విమోచనం కోసం శివుడిని దర్శించాలనుకున్నారు. కానీ శివుడు వారిపైన కోపంతో హిమాలయాల్లో దాక్కుండిపోయాడు. అప్పుడు పాండవులు ఆయన కోసం వెతుకుతూ హిమాలయాల పర్వతాలకు చేరుకున్నారు. అప్పుడు శివుడు బల్లెరువు అంటే నంది రూపంలో కేదార్నాథ్ పర్వత ప్రాంతంలో సంచరిస్తున్నాడు. భీముడు నందిని గుర్తించి ఆ నందిని పట్టుకోవడానికి ప్రయత్నించాడు. అది చూసిన శివుడు నేలలో మునిగి దాక్కోబోయాడు. అప్పుడు ఆయన వెన్నుముఖం బయటపడింది. అదే కేదార్నాథ్ జ్యోతిర్లింగంగా పూజించబడుతుంది.
ఇప్పుడు
ఆయన తలభాగం నేపాల్లోని పశుపతినాథంలాగా, చేతులు తుంగనాథ్, ముఖం రుద్రనాథ్, కడుపు మధ్య మహేశ్వర్, కల్పేశ్వర్గా ప్రదర్శితమయ్యాయి.
కాళ్ళు
ఈ 5 ఆలయాలనే పంచకేదార్ అని కూడా అంటారు.
ఈ ఆలయం ప్రాముఖ్యత ఏంటంటే కేదార్నాథ దర్శనం వలన పాపక్షయము, మోక్ష ప్రాప్తి లభిస్తాయని నమ్మకం. ఇది యమలోకానికి వెళ్లే పందంలో భక్తులను రక్షించే శివరూపం. ప్రతి సంవత్సరం కార్తీక మాసం తర్వాత ఈ ఆలయం మంచుతో కప్పబడి 6 నెలలు మూసి ఉంచుతారు. ఆరవ jyothirlingam భీమాశంకర్ jyothirlingam. ఈ ఆలయము సహ్యాద్రి పర్వత శ్రేణుల్లో పునే సమీపంలో ఉన్న భీమాశంకర్ ఆలయం. ఇది ప్రకృతి సౌందర్యంతో ప్రసిద్ధి చెందింది. ప్రాచీన కాలంలో కుంభకర్ణుడి యొక్క కుమారుడు భీముడు కాశీముని తపస్సుతో లభించాడు. అతను రాక్షస స్వభావం గలివాడు. దేవతలను మానవులను హింసిస్తూ తన శక్తితో అన్ని లోకాలను వశపరుచుకున్నాడు. ఒకరోజు ఆయన శివభక్తుడు కమల అనే భక్తునిపై దాడి చేశాడు. ఆ భక్తుడు శివుడిని ప్రార్థించడం వల్ల భక్తుని రక్షణ కోసం శివుడు స్వయంగా జ్యోతిర్లింగ రూపంలో ప్రత్యక్షమై ఆ భీముడిని చంపేశాడు. ఆ రాక్షస సంహార సమయంలో ఆయన చెమటతో భీమా నది ఉద్భవించింది అని చెబుతారు. అప్పటి నుంచి ఆ స్థలము భీమాశంకర్ జ్యోతిర్లింగంగా ఏర్పడింది.
ఈ ఆలయం
ప్రాముఖ్యత ఏంటంటే ఈ లింగాన్ని దర్శించిన వారికి ధైర్యం, ఆరోగ్యం, చెడు శుభాల నివారణ కలుగుతుందని నమ్మకం.
శివ
శివుడి యొక్క రుద్రతత్వాన్ని ప్రతిబింబిస్తుంది. ఇక ఏడవ jyothirlingam కాశీ విశ్వనాథ jyothirlingam. ఇది గంగా నది తీరంలో ఉన్న వారణాసి నగరం అనే ప్రపంచంలో అత్యంత ప్రాచీన నగరంగా చెప్పబడింది. ఇక్కడ శివుడు విశ్వనాథుడు లేదా అన్నపూర్ణేశ్వరుడుగా ప్రసిద్ధి చెందాడు. అయితే ఒకసారి భూమిపైన పాపాలు పెరిగి దేవతలు దుఃఖించసాగారు. అప్పుడు శివుడు గంగతో కలిసి భూమిపైకి దిగి వచ్చి కాశీ అనే నగరంలో నివాసం ఏర్పరచుకున్నాడు. ఇక్కడ ఆయనను భక్తులందరూ విశ్వనాథుడిగా ఆరాధించారు. అంటే విశ్వానికి నాథుడు అని. ఇది మోక్షపురి, అంటే ఇక్కడ మరణించిన వారికి నేరుగా కైలాసం చేరే అవకాశం ఉంటుందనే నమ్మకం. అంతేకాకుండా పురాణాల ప్రకారం కాశీక్షేత్రం శివుని నిత్య నివాసమైన స్థలం. ఇక్కడ మరణం అంటే పునర్జన్మ రాదు అని అర్థం. ఈ ఆలయం ప్రాముఖ్యత ఏంటంటే కాశీ విశ్వనాథ దర్శనము అత్యంత పవిత్రమైన పుణ్యకారంగా భావిస్తారు. ప్రతిరోజు లక్షలాది మంది భక్తులు గంగా స్నానం చేసి విశ్వనాథ లింగంకు పాలు, బెల్లం, బిల్వపత్రాలు సమర్పించి పూజ చేస్తారు. అంతేకాకుండా ఇక్కడ ఉన్న మహాశ్మశానం అంటే మణికర్ణిక ఘాట్లో మరణించిన వారు మోక్షం పొందుతారనే నమ్మకం కూడా ఉంది. ఇక ఎనిమిదవ jyothirlingam త్రయంబకం jyothirlingam. ఇది నాసిక్ సమీపంలోని బ్రహ్మగిరి పర్వతం వద్ద గోదావరి నది ఆరంభమయ్యే ప్రదేశంలో త్రయంబకర్ ఆలయం ఉంది. ఒకసారి గౌతమ మహర్షి తన ఆశ్రమ సమయంలో దేవతలందరికీ ఆహారాన్ని ఇచ్చేవాడు.
గ్రామంలో.
దాంతో దేవతలందరూ ఆయనకు అసూయతో ఒక పాపకార్యాన్ని చూపించేలా మాయ చేశారు. గౌతముడు పాపం చేశారని భావించి శివుడిని ప్రార్థించాడు. ప్రజల పాప విముక్తి కోసం గంగాదేవిని భూమికి తెచ్చి శివుడిని స్థాపించాలి అని సంకల్పించాడు. ఆయన తపస్సు వల్ల గంగాదేవి భూమికి వచ్చి గోదావరి నదిగా ప్రవహించింది. అక్కడే శివుడు త్రయంబకేశ్వర రూపంలో ప్రదర్శితమయ్యాడు.
అయితే
ఈ శివలింగం మూడు లింగాలతో అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులతో కూడిన ప్రత్యేక లింగం. దీనినే త్రయంబకేశ్వర్ అని అంటారు. ఇక్కడి ప్రాముఖ్యత ఏంటంటే ఇక్కడని శివుడిని పూజించడం వలన పితృదోషం, నవరాత్రి దోషం, పాపాలు నివారణ అవుతాయని నమ్మకం. ఇది మోక్షప్రద జ్యోతిర్లింగంగా కూడా ప్రసిద్ధి చెందింది. తొమ్మిదవది వైద్యనాథ్ jyothirlingam. ఇది జార్ఖండ్ రాష్ట్రంలోని దేవగర్ పట్టణంలో ఉంది. దీన్ని వైద్యనాథరం అని కూడా అంటారు. ఇది ఉత్తర భారతదేశంలో అత్యంత పుణ్యప్రదమైన జ్యోతిర్లింగాలలో ఒకటి. లంకాధిపతి రావణుని గొప్ప శివభక్తుడు. అతడు శివుడిని లంకకు తీసుకొని వెళ్ళి నిత్య పూజ చేయాలనుకున్నాడు. అందుకోసం కైలాసానికి చేరి తీవ్రమైన తపస్సు చేశాడు. అతని భక్తిని చూసిన శివుడు సంతోషించి ప్రత్యక్షమయ్యాడు.
శివుడు సంతోషించి రావణుడిని
ఒక వరం కోరుకోమన్నాడు. అప్పుడు రావణుడు, ప్రభు, మీరు లంకలో ఉండి నన్ను కాపాడాలి అని కోరుకున్నాడు. దానికి శివుడు అంగీకరించాడు. కానీ ఒక చిన్న నిబంధన పెట్టాడు. ఈ లింగాన్ని నీవు భూమిపై ఉంచిన తర్వాత తిరిగి ఎత్తకూడదు. ఒక్కసారి ఉంచితే అదే స్థలంలో నేను స్థిరపడిపోతాను అని చెప్పాడు. రావణుడు దానికి ఒప్పుకొని ఆ లింగాన్ని తీసుకుని వెళ్తూ ఉండగా మధ్యలో గంగానది తీరంలో ఆగాడు. దేవతలు అతన్ని చూసి పరీక్షించాలి అనుకుని బ్రాహ్మణ వేషంలో ఒక దేవతను పంపించారు. అప్పుడు రావణుడు ఆ బ్రాహ్మణుడితో, నాకు మూత్ర విసర్జన అవసరమైంది, ఈ లింగాన్ని ఒక్క నిమిషం పట్టుకో, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పాడు. అప్పుడు రావణుడు వెళ్ళి కాలకృత్యాలు తీర్చుకున్నప్పుడు తిరిగి వచ్చేలోపే ఆ దేవుడు లింగాన్ని నేలపై ఉంచేశాడు. అదే స్థలంలో శివుడు వైద్యనాథ జ్యోతిర్లింగంగా స్థిరపడ్డాడు. రావణుడు కోపంతో తన తలతో శివార్చన చేయగా శివుడు ప్రత్యక్షమై అతన్ని ఆశీర్వదించాడు. ఈ లింగం ప్రాముఖ్యత ఏంటంటే ఇక్కడ శివుడు వైద్యుడు రూపంలో ఉంటాడు. భక్తులు ఇక్కడికొచ్చి పూజ చేస్తే రోగ నివారణ, ఆరోగ్య సంపద, ఆధ్యాత్మిక శాంతి లభిస్తాయని నమ్మకం. అలాగే ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో లక్షలాది మంది భక్తులు కంవార్ యాత్ర చేస్తూ గంగాజలంతో లింగాభిషేకం కూడా చేస్తారు. 10వ jyothirlingam నాగేశ్వర jyothirlingam. ఇది ద్వారకా సమీపంలోని ఒక దీవిలో ఈ ఆలయం ఉంది. ఇది నాగేశ్వర మహాదేవ ఆలయంగా ప్రసిద్ధి చెందింది. దీని పురాణ కథ: ఒకసారి సువర్ణ అనే భక్తుడు అత్యంత భయభ్రాంతులతో శివారాధన చేస్తూ జీవించేవాడు.
అతని భార్యకు
ద్వారక అనే రాక్షసి మాయ చేసి ఆ భర్తను బంధించేసింది. సువర్ణుడు కష్టంలో కూడా ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ శివుడిని ప్రార్థించాడు. భక్తుని భయాన్ని తొలగించేందుకు శివుడు స్వయంగా ప్రత్యక్షమై రాక్షసిని సంహరించి భక్తునికి మోక్షాన్ని ప్రసాదించాడు. ఆ స్థలంలో ఆయన నాగేశ్వర జ్యోతిర్లింగంగా ప్రదర్శితమయ్యాడు. ఈ లింగం చుట్టూ నాగురాజులు ఎప్పుడూ కాపలా కాస్తూ ఉంటారని నమ్మకం. ఈ ఆలయం ప్రాముఖ్యత ఏంటంటే నాగేశ్వర దర్శనం వలన భయ నివారణ, శత్రువుల దోష నివారణ, సర్పదోష పరిహారం లభిస్తాయి. ద్వారకాలో శ్రీకృష్ణుడి ఆలయంతో పాటు ఈ జ్యోతిర్లింగ దర్శనం కూడా అత్యంత పుణ్యకార్యం. 11వది రామేశ్వర ఆలయం. ఇది తమిళనాడులోని రామేశ్వరం ద్వీపంలో ఉంది. ఇది సముద్ర తీరంలో శ్రీరాముడి చరిత్రలో ముడిపడినట్ల పవిత్ర స్థలం. రామాయణ కాలంలో రాముడు సీతమ్మకు రావణుడి నుండి విడిపించుకొని లంక యుద్ధానికి సిద్ధమయ్యాడు.
ఆయన సముద్రాన్ని దాటే ముందు శివుని పూజ కోసం ఆయన అనుగ్రహం కోరాడు. రాముడు సముద్ర తీరంలో రేణువులతో లింగాన్ని తయారు చేసి పూజించాడు. ఆయన పూజతో సంతోషించిన శివుడు ప్రత్యక్షమై నీకు విజయం నిశ్చితం అనే వరాన్ని ఇచ్చాడు. రాముడు విజయం సాధించి తిరిగి వచ్చి ఆ లింగానికి రామేశ్వరుడు అనే పేరు పెట్టాడు.
ఇది శివుని యొక్క రామభక్త రూపం. అక్కడే హనుమంతుడు హిమాలయం నుండి తెచ్చిన అసలు శిలాలింగం కూడా స్థాపించబడింది. దానినే విశ్వలింగం అని కూడా అంటారు. ఈ ఆలయం ప్రాముఖ్యత: రామేశ్వర దర్శనం వలన పాప విమోచనం, మోక్ష ప్రాప్తి లభిస్తాయి. ఇక్కడ 22 తీర్థాలు ఉన్నాయి. భక్తులు వాటితో స్నానం చేసి పాప నివారణ పొందుతారు. ఇది హిందువుల జీవితంలో చివరి పుణ్యక్షేత్రంగా పరిగణించబడుతుంది.
12వ jyothirlingam గుష్మేశ్వర jyothirlingam. ఇది మహారాష్ట్రంలోని ఎల్లోరా గుహల సమీపంలో ఉన్న గుష్మేశ్వర ఆలయం. 12వ మరియు చివరి jyothirlingam కూడా ఇదే. ఒకసారి సుధర్మ అనే బ్రాహ్మణుడు, ఆయన భార్య గుష్మ అనే దంపతులు ఇద్దరూ కూడా శివభక్తులు. గుష్మ ప్రతిరోజు 101 శివలింగాలను తయారు చేసి పూజించి వాటిని జలాశయంలో నిమజ్జనం చేసేది. వారి పాపపుణ్యాలకు ఈర్ష్యతో మరిది కుట్ర పన్ని వారి కుమారుణ్ణి చంపేశాడు. గుష్మ తన కుమారుడు చనిపోయినా కూడా తన భక్తిని త్యజించలేదు.
సాక్షాత్తు ఆ శివుడే నా ఆశ్రయం అని ధ్యానముగ్ధురాలయ్యి పూజ కొనసాగించింది.
ఆమె భక్తికి ఆకర్షితుడైన శివుడు ప్రత్యక్షమై ఆమె కుమారుడిని తిరిగి ప్రాణం పోశాడు. అప్పుడు శివుడు ఆవిడతో ఇలా అన్నాడు, భక్తి చాలా అమోఘంగా ఉంది కాబట్టి ఈ ప్రదేశం నీ పేరుతోనే ప్రసిద్ధి పొందుతుంది అని చెప్పాడు.
నీ
అప్పటి నుంచి ఆ లింగం గుష్మేశ్వర జ్యోతిర్లింగంగా పూజించబడుతుంది. ఈ ఆలయం ప్రాముఖ్యత ఏంటి అంటే ఇక్కడ శివుడిని భక్తితో పూజ చేస్తే కుటుంబ సౌఖ్యం, సంతానం, భక్తిని బలపరిచే ఫలితాలు కూడా లభిస్తాయని నమ్మకం.
ఈ విధంగా శివుడు ద్వాదశ రూపాల్లో ద్వాదశ జ్యోతిర్లింగాలుగా భక్తులకు అనుగ్రహం చేస్తూనే ఉంటాడు. ప్రతి jyothirlingam ఒక ప్రత్యేకమైన తత్వాన్ని సూచిస్తుంది.
కేవలం జ్యోతిర్లింగ దర్శనం మాత్రమే కాకుండా మన హృదయంలోని శివభక్తి వెలిగే దీపమే నిజమైన jyothirlingam. యాత్రలు చేయలేని వారు కూడా ఒక్కసారి ఓం నమః శివాయ అని జపించినా కూడా శివుడు చాలా సంతోషిస్తాడు. ఎందుకంటే ఆయనకు కావాల్సింది కేవలం భక్తి మాత్రమే. ఈ పూజలు, ఆరాలు, ఆర్భాటాలు మాత్రమే.